Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ధరణి ఫోన్లో వీడియోని చూసి శైలేంద్ర నిజ స్వరూపాన్ని తెలుసుకున్న రిషి షాక్లో దేవి అని శైలేంద్ర అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుంది, అసలు ధరణి ఫోన్లో రిషి వీడియోని ఎప్పుడు చూశాడు, ఎలా చూశాడు, అసలు ధరణి రిషిని కలిసిందా, రిషి ఎక్కడున్నాడో ధరణికి తెలిసిందా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు ఆలోచిస్తున్నారా? అదంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్లో ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. శైలేంద్ర అయితే రిషి ఎక్కడున్నాడా అని చెప్పేసి రిషి కోసం తన ప్రయత్నాలు అయితే మొదలు పెడుతూ ఉంటాడు. అవస్థర వాళ్ళ నాన్న చక్రపాణి దగ్గరే రిషిని దాచిపెట్టారా, రిషి ఎక్కడే ఉన్నాడా, అసలు ఈ రిషి గారిని ఎలా తెలుసుకోవాలి, ముందు కనుక వాడిని లేపేస్తేనే నాకు ఎలాంటి అడ్డు ఉండదు, నేను అనుకున్న విజయాన్ని సాధిస్తాను, ఎలాగైనా సరే ఆ ఎండి పదవిని నా సొంతం చేసుకోవాలి, ముందు అసలు ఈ రిషి గారిని లేపేసేయాలి అని చెప్పేసి రిషిని చంపడానికి అయితే శైలేంద్ర అయితే ఎన్నో విశ్వ ప్రయత్నాలైతే చేస్తూ ఉంటాడు. అలా ఇంటికి వచ్చిన శైలేంద్రతో దేవయాని అయితే ఎక్కడికి వెళ్ళావురా నాన్న శైలేంద్ర, ఏమైపోయావు, ఏంటి ఫోన్ చేస్తే అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి దేవయాని అడిగేసరికి ఇకప్పుడు శైలేంద్ర రిషిని వెతుక్కుంటూ వెళ్ళాను మమ్మీ, కాకపోతే అక్కడ రిషిగాడు లేడు, ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళే నాటు వైద్యం అని చెప్పేసి నాకు కూడా నాటు వైద్యం చేసి పరిస్థితికి తీసుకుని వచ్చారు, అసలు ముందు ఆ రిషిగాడిని ఎక్కడున్నాడో తెలుసుకోవాలి మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి శైలేంద్ర అంటూ ఉండంగా ఇకప్పుడు దేవయాని నాన్న శైలేంద్ర నువ్వేమీ బాధపడకు, ఆ రిషిగాడు ఎక్కడున్నాడో ఖచ్చితంగా మనకు తెలుస్తాడు, వాడు గనుక దొరకకపోతే మనం అనుకున్న విజయాన్ని మనం సాధించలేము, ఆ ఎండి పదవిని మనం సొంతం చేసుకోలేము, ఎలాగైనా సరే వాడిని చంపేసేయాలి, ఖచ్చితంగా రిషిగాడు చక్రపాణి ఇంట్లోనే ఉంటాడు, అది ఎలా తెలుసుకోవాలి మమ్మీ అని చెప్పేసి ఇద్దరు కూడా చాలా టెన్షన్ గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా రోజులు గడుస్తాయి. ఒక రోజు ధరణి అయితే మార్కెట్ కి వెళ్తాను అని చెప్పేసి చెప్పి మార్కెట్ కి అయితే వెళ్తుంది. ధరణి వెళ్తున్నప్పుడు ధరణి వెనకాలే బైక్ మీద ఫాలో అవుతూ వెళ్తాడు శైలేంద్ర అయితే. మార్కెట్ కి వెళ్లకుండా ధరణి అయితే చక్రపాణి ఇంటికి అయితే వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ ధరణి అయితే వెంటనే చక్రపాణి ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళి రిషితో మాట్లాడుతూ పలకరిస్తూ ఉంటుంది ధరణి అయితే. ఇక వెనకాలే ఫాలో అయిన శైలేంద్ర కూడా చక్రపాణి ఇంటికి వచ్చి కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడు. రిషిని చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఈ రిషి గాడిని ఇక్కడ దాచిపెట్టారా, ఈ రిషి గాడు బ్రతికే ఉన్నాడా అని చెప్పేసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. హాల్లో కూర్చొని ధరణి, వసుధర, రిషి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ధరణి చూసిన వస్తారైతే, మేడం మీరేంటి ఇక్కడికి వచ్చారు, మీరు గనక వస్తే మీ వెనకాలే ఫాలో అవుతున్న మీ భర్త తోడేలు గారు కూడా ఇక్కడికే వస్తారు కదా అని చెప్పేసి ధరణితో వస్తారా చెప్పడంతో, లేదు మేడం ఏమీ బాధపడకు భయపడకు వస్తారా, మా ఆయన రాడులే, నాకేమీ తెలియదులే, తెలియకుండా మార్కెట్కి అని చెప్పి నేను ఇక్కడికి వచ్చానులే అని చెప్పేసి ధరణి అయితే వాళ్ళతో చెప్తూ ఉంటుంది. ఇంతలో శైలేంద్ర అయితే ఎందుకు తెలియదే, తెలుసు నాకన్నీ, నిన్ను ఫాలో అవుతూ నేను ఇక్కడికి వచ్చాను, నువ్వు అసలు పిచ్చిదానివి, రిషిగాడు ఇక్కడనే దాచిపెట్టారన్నమాట, వీడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే వీడికి స్పాట్ పెట్టేస్తాను అలా అనుకుని నిర్ణయించుకున్న శైలేంద్ర అక్కడి నుంచి బయలుదేరి వెనక్కైతే వచ్చేస్తాడు. ఇంతలో ధరణి అయితే చాలాసేపు కూర్చొని మాట్లాడిన తర్వాత ఇక నేను వెళ్తాను, టైం అయింది వస్తారా, రిషి చాలా జాగ్రత్తగా ఉండు, మీ అన్నయ్య చాలా డేంజర్ అని చెప్పేసి తన ఫోన్ అక్కడే మర్చిపోయి ఇంటికైతే వచ్చేస్తుంది ధరణి. తన ఫోన్ మర్చిపోయి ఇంటికి రావడంతో ఇంతలో ధరణి ఫోన్ అయితే రింగ్ అవుతూ వస్తుంది. ఇంతలో కూడా వస్తారా ఏదో పనుందని బయటికి వెళ్లడంతో ఇంట్లో అయితే ఎవరు ఉండరు, రిషి ఒక్కడే ఉంటాడు. ఇక ఆ ఫోన్ ని తీసుకుని వదిన గారు ఫోన్ మర్చిపోయినట్లున్నారు అని చెప్పేసి రిషి అయితే ధరణి ఫోన్ ని తీసుకోవడం జరుగుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసేసరికి ఇంతలో ఫోన్ కాల్ అయితే కట్ అవుతుంది. అలా అనుకోకుండా కాల్ కట్ చేసే లోపల అనుకోకుండా వీడియో అయితే ఓపెన్ అవుతుంది ధరణి ఫోన్ లో. వీడియోని చూసిన రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీరే జగతి అత్తయ్యను డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని మీ సొంతం చేసుకోవడానికి చిన్న అత్తయ్యను చంపేశారు. డిబిఎస్టీ కాలేజీ నుంచి రిషి మీద నింద వేసి రిషిని అయితే దూరంగా పంపించేసి ఇద్దరు ప్రేమికులను విడగొట్టేలాగా చేశారు. దుర్మార్గాలకు అడ్డుకట్ట వేయరా, ఎందుకు అసలు ఇంకా రిషిని చంపాలని చూస్తున్నారు? కేవలం మీరు డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిని మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే ఆ పదవి కావాలని రిషిని అడిగితే ఎప్పుడు ఆ పదవిని మీ మొహాన్ని కొట్టేసేవాడు అని రిషి జీవితాన్ని అల్లకల్లోలం చేసేశారు. పెళ్ళయి తన తల్లితో తన భార్యతో సంతోషంగా ఉండాలనుకున్న రిషి జీవితాన్ని నాశనం చేశారు. వస్తారని కూడా రిషికి దూరం చేయాలని అనుకుంటున్నారా అని చెప్పేసి ధరణి అయితే శైలేంద్ర దేవయానితో చాలా సీరియస్ గా మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఫోన్లో ఆ మాటలన్నీ ఆ వీడియోని చూస్తే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి అయితే. శైలేంద్ర అన్నయ్య కావాలని ఇదంతా చేశాడని, కేవలం డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని తన సొంతం చేసుకోవడానికి ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేశాడని, తన తల్లి చనిపోవడానికి కారణం కూడా శైలేంద్ర అని చెప్పేసి పూర్తిగా శైలేంద్ర యొక్క నిజ స్వరూపాన్ని ఆ వీడియో ద్వారా తెలుసుకుంటాడు రిషి అయితే. అప్పుడే శైలేంద్ర తనకు చెప్పిన మాయ మాటలు అన్ని కూడా రిషి అయితే గుర్తు చేసుకుంటాడు. రోజు తను చంపాలనుకున్న రౌడీని నిజం చెప్పమని కొడుతూ ఉంటే వాడు ఎక్కడ నిజం చెప్పేస్తాడేమో అని చెప్పేసి శైలేంద్ర అడ్డుపడటం జరుగుతుంది. దాన్నైతే గుర్తు చేసుకుంటాడు రిషి అయితే. అలా కొన్ని కొన్ని సందర్భాల్లో శైలేంద్ర అన్ని కూడా తను కప్పిపుచ్చుకున్న అన్ని విషయాలు కూడా తలుచుకుంటూ ఉంటాడు రిషి అయితే. అన్నయ్య అసలు ఇంత దుర్మార్గుడా, ఇంత నీచుడా, కేవలం ఎండి పదవిని తను సొంతం చేసుకోవడానికి నా కన్న తల్లిని పొట్టన పెట్టుకుంటాడా, అంటే వాడిని అసలు ఏం చేయాలి, ఏం చేసినా పాపం లేదు, అసలు చంపేయాలి అని చెప్పేసి అంటూ శైలేంద్ర మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు రిషి అయితే. ఇంతలో వస్తారైతే రిషి దగ్గరికి వస్తుంది. ఏంటి సార్ అలా ఉన్నారు, ఏమైంది అని చెప్పేసి వస్తారా అడగడంతో ఇక ఇంతలో రిషి అయితే అసలు మన మీద అటాక్స్ చేయించింది, అలాగే మనకి ఈ పరిస్థితి రావడానికి కారణం అన్నయ్య అని చెప్పేసి నిజాన్ని నాతో అసలు ఎందుకు నువ్వు చెప్పలేదు వస్తారా అని చెప్పేసి రిషి అయితే వస్తారని అడుగుతాడు. వస్తార మీద చాలా సీరియస్ అవుతూ ఉంటాడు రిషి అయితే. ఇకప్పుడు వస్తారా, చూడండి సార్, సాక్ష్యాధారాలు లేకుండా మీరు ఏ నిజాన్ని నమ్మరు కదా, అందుకే మేము సాక్ష్యాధారాలు లేకుండా శైలేంద్ర అన్నయ్య గురించి మీ అన్నయ్య గురించి మీకు నిజాన్ని చెప్తే మీరు నమ్మరు కదా అని చెప్పేసి సాక్ష్యాధారాల కోసం మేము వెయిట్ చేశాము. అసలు మీ అన్నయ్య అసలు ఎంత దుర్మార్గుడంటే అంత నీచుడు. కేవలం అసలు ఈ విషయాలను మీకు చెప్పకపోవడానికి ఒకే ఒక్క కారణం ఫణేంద్ర మావయ్య. ఫణేంద్ర మావయ్యకు తన కొడుకు అసలు ఇంత నీచుడు, ఇంత దుర్మార్గుడు అని తెలిస్తే తట్టుకోలేరు కదా సార్. అందుకని మేము ఫణేంద్ర మావయ్య గురించి ఆలోచించే చిన్న మావయ్య అలానే అత్తయ్య నేను శైలేంద్ర గురించి నిజాలు తెలిసినా కూడా చెప్పకుండా మాలో మేమే దాచిపెట్టుకున్నాము. అందువల్ల మేము అసలు ఎన్నోసార్లు బాధపడ్డాము అని చెప్పేసి అంటూ వస్తారా చాలా బాధపడుతూ ఉంటుంది రిషి దగ్గర. అసలు మీరు ఎంత నరకాన్ని అనుభవిస్తూ వచ్చారు వస్తారా, నన్ను క్షమించండి, అసలు మా అన్నయ్య అసలు ఎంత నీచుడు అని చెప్పేసి నేనెందుకు గ్రహించలేకపోయాను.
సార్, అందుకనే మీరు కూడా ఇలా బాధపడతారని ఇన్ని రోజులు మీ దగ్గర ఈ విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టాను. శైలేంద్ర ఆగడాలు ఇప్పటికీ కూడా అడ్డుకట్ట వేయలేదు. రోజు రోజుకి రెచ్చిపోతూనే ఉన్నాడు. ఎప్పటికప్పుడు మిమ్మల్ని నన్ను చంపేద్దామా, ఆ పదవిని ఎప్పుడు తన సొంతం చేసుకుందామా అని చెప్పేసి వెయిట్ చేస్తూనే ఉన్నాడు ఆ శైలేంద్ర. ఇంతలో రిషి అయితే ముందు పద వస్తారా, మనం ఇంటికి వెళ్దాం అని చెప్పేసి రిషి అనగానే, ఎందుకు సార్ ఈ పరిస్థితుల్లో వెళ్ళడం ఏమాత్రం కరెక్ట్ కాదు, ముందు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు నీకు చెప్తాను, ముందు మనం అసలు పెద్దనాన్న దగ్గరికి వెళ్ళాలి. సరే సార్ మీరు చెప్పినట్లే చేద్దామని చెప్పేసి వెంటనే రిషిని తీసుకుని దేవయాని ఇంటికైతే వస్తుంది వసుధార. రిషిని చూసిన ఫణీంద్ర అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. కానీ ఈ లోపల దేవయాని శైలేంద్ర మాత్రం రిషిని చూసి ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ ఉంటారు. ఇంతలో రిషితో దగ్గరికి వచ్చిన శైలేంద్ర అయితే, నాన్న రిషి అసలేమైపోయావురా, ఇన్ని రోజులు అసలు నీకోసం ఎంత వెతికానో తెలుసా, ఏమైపోయావురా అని చెప్పేసి తన ప్రేమ మీద ఉన్నట్లుగా చూపిస్తూ నటించేస్తూ ఉంటాడు శైలేంద్ర. అసలు కిడ్నాప్ ఎవరు చేశారని చెప్పేసి శైలేంద్ర అనగానే ఇక ఇంతలో రిషి అయితే, ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, నన్ను కిడ్నాప్ చేశారని చెప్పేసి నేను ఎవరితో చెప్పలేదు కదా, మరి నీకెలా తెలిసింది అని చెప్పేసి రిషి అయితే శైలేంద్రని అడుగుతాడు. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోయిన శైలేంద్ర అయితే, అది రిషి, ఏం లేదు రిషి అది అని చెప్పేసి అంటూ తడబడిపోతూ ఉంటాడు శైలేంద్ర. ఒకవేళ మీరు కనిపించకపోయేసరికి మిమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పేసి అనుకుంటున్నారేమో సార్ అని చెప్పేసి ఇంతలో వస్తారైతే రిషితో అంటుంది. రిషి వస్తారా చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి శైలేంద్ర అంటాడు. ఇంతలో ఫణేంద్ర అయితే రిషిని చూసి, నాన్న రిషి అసలు నీకు ఈ పరిస్థితి కల్పించింది ఎవరు, ఎవరు వాడు నాతో చెప్పాలి అని చెప్పేసి ఫణేంద్ర అయితే చాలా సీరియస్ గా రిషిని అడుగుతాడు. రెండు పెద్దనాన్న మీరేమీ భయపడవద్దు, త్వరలోనే అనీషుడెవడో బయటకు వస్తాడు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి జరగబోయేది మరో లెక్క. ఇక నేను డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిలో ఆ సీట్లో నేనే కూర్చోబోతున్నాను పెద్దనాన్న. సుధార ఆ ఎండి పదవికి రిజైన్ చేస్తుంది. మామూలుగా కాలేజ్కి ఎండి పదవిలో నేనే రాబోతున్నాను, ఏం జరగబోతుందో నేను చూస్తాను అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా దేవయాని శైలేంద్రులకైతే దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు రిషి అయితే. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ నుంచి గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.